ఎమ్మెల్యే గారికి మళ్ళీ చెప్తున్నాను, మీ పద్ధతులు మార్చుకోకపోతే మీ మీద ఉండే బీసీ అనే ఒక కాన్సెప్ట్ అయినా ప్రజలందరూ బీసీలందరూ తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుందండి. ఇది ముఖ్యంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆదోనిలోన డెబ్బై ఐదేళ్ల చరిత్ర గల ఈ మున్సిపాలిటీ వచ్చినప్పటి నుంచి, ఎమ్మెల్యే నిలబడినప్పటి నుంచి ఒక మొట్టమొదటిసారిగా మీరు బీసీగా గెలిచినారు. ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ గెలిచినారు. ఈ రోజు ఆదోని ప్రజలు మీరు గౌరవించినారు. ఈ రోజు మీరు హండ్రెడ్ స్పీడ్ లో పోవడం చాలా బాధాకరము. పత్రికా విలేకరులకు నమస్కారము. ఇక్కడ వచ్చిన కాంగ్రెస్ లీడర్లందరికీ ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు. మళ్ళీ నిన్నటి దినము కౌన్సిలింగ్ హాల్లో మీటింగ్ జరిగింది బడ్జెట్ సమావేశంలోన. మళ్ళీ ఆ సమావేశంలోన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు హాజరైనాడు. హాజరైన తర్వాత బడ్జెట్ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ఆదోనిలోన గట్టిగా మాట్లాడే వ్యక్తి, గట్టిగా వాయిస్ ఇచ్చే వ్యక్తి, మళ్ళీ అన్ని రకాలుగా తిరిగే వ్యక్తి రమేష్ యాదవ్ రెండు రెండు లక్షల బాకీ ఉన్నాడని మున్సిపాలిటీకి అన్నాడు. మంచిదే. అయ్యా, మున్సిపాలిటీకి ఎప్పటి నుంచో ఐదేళ్ళ నుంచి బాకున్నానా, సంవత్సరం నుంచి బాకున్నానా, మళ్ళీ మళ్ళీ ఈ సంవత్సరం బాకున్నానా అనేది మీరు క్లియర్గా చెప్పలేదు. సరే, నన్ను రెండు లక్షల రూపాయలు బాకున్నట్లు మీరు రుజువు చేస్తే దాన్ని రెండు లక్షలకి నాలుగు లక్షలు కడతా. మరి మీరు ఓపెన్ ఛాలెంజింగ్ మీరు చేస్తారా? మళ్ళీ మా మిత్రుడు అన్నట్ల క్షమాపణ చెప్తారా? చెప్పండి. మళ్ళీ నీకు అధికారం ఉంది, చిత్తూరు నుంచి ఇక్కడ వచ్చినారు మీరు, నాన్ లోకల్ అంటే ఆదోని ప్రజలు గౌరవించి నేను గెలిపించినారు. ఎందుకు గెలిపించారంటే ఫార్టీ సిక్స్టీతో మనం బేజారయ్యామని ప్రజలు అనుకొని ఒక మంచి విద్యావంతుడు, వాయిస్ బాగుంది, ప్రజలకు న్యాయం చేస్తారనే ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని గెలిపించినారు. మళ్ళీ గెలిపించినాక అంటే <clears throat> గెలిపించడంలో అంటే మీరు డబ్బులు చల్లినారు. అధికార పార్టీ అంటే వైసీపీ పార్టీ అయితేమి, కుమ్ము కూటమి ప్రభుత్వం అయితేమి డబ్బులు చల్లి ప్రజలు గెలిపించుకున్నారు. మేము కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్కరికి ఒక్క రూపాయి ఇవ్వలేదు అని. నాకు ఎనిమిది వేలు పడినవి, ఎంపీకి పదమూడు వేలు పడినవి. అంటే జనాలు <clears throat> నైతికంగా వీళ్ళు గెలిచింది మేమే, కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఆదోళన. ఎందుకంటే ఒక్క రూపాయి లెక్కలు గెలిచింది అది. మీరు కూడా రేపు పొద్దున ప్రజలకు రండి, ఒక్క రూపాయి లెక్కలు మీరు కూడా నిలబడండి. నా మా కాంగ్రెస్ పార్టీ ఓట్లు మీరు తెచ్చుకుంటే ఆదోని వదిలేసి వెళ్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరు అంటున్నారు మేము మేము ఒక బీసీ నాయకుడిమే, ఎక్కడో ఒక నుంచి వచ్చిన ఒక బయట లోకల్ పుట్టిన వ్యక్తి మేము. మళ్ళీ మా గురించి మీరు ఇంత గౌరవంగా మాట్లాడడం బాగా రకరంగా ఉంది. ఎమ్మెల్యే గారు అంటే ఒక బీసీ నాయకుడు, మాకు కూడా గౌరవం ఉంది. ఆదోని ఎంత డెవలప్ చేస్తాడు, ఒక బీసీ ఒక బీసీగా మేము కూడా తలెత్తుకు తిరగాలన్న ఆలోచన ఉండము. పార్టీ పరంగా అంటే మేము మాట్లాడతామేమో కానీ ఒక బీసీ నాయకుడు మాకు అభివృద్ధి చేస్తాం అనుకున్నాము. కానీ ఈ ఆరేడు నెలల్లోన అంతా సుడ్డగా చేసేస్తున్నాం. పక్క పక్క ఊర్లో కూడా అభివృద్ధి చెందుతున్నది. ఈ ఊర్లో అంతా ఉండే అభివృద్ధిని కూడా గబ్బులేపుతున్నారు. చిన్న చిన్న బతికే వాళ్ళందరి మీద మెయిన్ రోడ్లో ఉండే వాళ్ళందరినీ తీపిచ్చి ఎంత చేస్తారు. దాన్ని ఒక ఒక ప్లాట్ఫామ్ కానీ ఒక రూప రూపురేఖలు ఏమైనా మారుస్తున్నారా? లేదు. కౌన్సిల్ హాల్లోనే మీటింగ్ పెట్టుకున్నారు. ఒకే కౌన్సిల్ హాల్లో మీటింగ్ జరుగుతుంది. మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు పక్కన వచ్చే కార్యకర్తలందరూ ఎందుకు మీటింగ్ లోన? ప్రజాప్రతినిధులు ఆదోని సమస్య అర్బన్ గురించి డిస్కస్ చేసి డెవలప్మెంట్ ఎట్లా, దాని బడ్జెట్ ఏమి అని ఆ విధంగా డిస్కషన్ జరుగుతుంది. మరి అది కాక మీరు మీ కౌన్సిల్ హాల్లో మొత్తం అందరూ రావడం కారణం ఏమి అంటే ఇది మార్ప మీది. అదే ఇట్లా మా ఇట్లా వచ్చి చూపించేది మార్ప, బతికే వాళ్ళ మీద దండెత్తడం మార్ప, మిమ్మల్ని ప్రశ్నించినందుకు మమ్మల్ని మా మీద మా హాస్పిటల్ మీద దండెత్తడం మీకు మార్ప. ఇది ఇదే మీ మార్పు. ఆ బతకూడదు ఆదోనిలోన రెండు లక్షల యాభై వేల మంది నా బిడ్డలు అంటున్నావు. మళ్ళీ రెండు లక్షల యాభై వేల మంది బిడ్డల్లోన ఎంతమందిని ఈ రోజు నువ్వు వాసన పట్టే విధంగా ఉన్నారు తెలుసా? ఎమ్మెల్యే గారు అంటే చూసే గౌరవం రావాలా. మీరు మాట్లాడే విధానానికి చేసే విధానానికి చాలా తేడా ఉందండి ఎమ్మెల్యే గారు. దయచేసి చెప్తున్నాము, మా పార్టీ కానీ మేము కానీ మేము నిజాయితీగా ఉన్నాము. ప్రజలు మీద మాకు చిత్తశుద్ధి ఉంది. మేము ప్రజలకు న్యాయం చేయాలా, పని మా వంతు మేము సాయం చేయాలని ఆలోచించబోతున్నాము. ఈ రోజు తీసుకోండి, ఈ ఇదే మెడికల్ పరంగా వెళ్తాము. ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్ డెబ్బై మంది ఎనభై మంది డాక్టర్లు ఉండేవారు. ఈ రోజు పద్నాలుగు మంది పదహారు మంది ఉన్నారు. మళ్ళీ దీనికి నువ్వు వచ్చినందుకే కదా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినందుకు ఎందుకు అంత తక్కువ ఇచ్చినారు? మళ్ళీ ఈ రోజు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ జరుగుతుందా లేదా, ఎందుకు పన్నులు ఆఫ్ చేసినారు? దాన్ని సమాధానం చెప్పండి. పేదవాడు మధ్యతరగతి చదువుకోవాలంటే ఎట్లా చెప్పండి? దాని గురించి మీరు విమర్శించడం లేదు. అధికారం ఉందని ఉంది. కేవలం నేను కూడా ఒక డిఫెన్స్ ఎమ్మెల్యే, నన్ను దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే నేను మీతో పాటు పోటీ చేశాము. మీకు రెండు లక్షల రూపాయలు ఉన్నప్పుడు నన్ను బాకుని చూపించినప్పుడు నేను నామినేషన్ వేసిన రోజు ఆ రోజు నన్ను ఎందుకు మీరు దాని మీద ప్రశ్నించలేదు? మరి అంటే మీకు ఏదో చెప్పిన స్ట్రిప్ గురించి మీరు మాట్లాడుతున్నారు. ఈ రోజు ఇక్కడ పుట్టినప్పుడు ఏ గల్లీ ఎక్కడ ఉంది, ఏ గల్లీలో నుంచి వస్తే ఏ గల్లీలోకి వచ్చేది ఒక మాకు మాకు తెలుసు. మీకు తెలుసా అని అడుగుతున్నాను. ఒక గల్లీ ఇడిస్తే నేను చెప్పిన ప్లేస్కి వస్తారా మీరు? ఆ చేత అది ఉందా మీకు? లేదు. ప్రతిసారి అధికారం ఉంది కాదని ఏదేదో చేసే పద్ధతి కాదు. ప్రజలు అంతా గమనిస్తున్నారు. ఎక్కడ చూసి అక్కడ అభివృద్ధి పడతారు. మీరు అసెంబ్లీలో మాట్లాడుతున్నారండి, అసెంబ్లీలో మాట్లాడినారు ఆదోని ప్రజలు ఆదోని గురించి, ఆదోని డెవలప్మెంట్ గురించి ఎవరు మాట్లాడినారా? ఆదోని మెడికల్ కాలేజ్ గురించి ఏమైనా మాట్లాడినారా? ఆదోని గురించి ఏమైనా మాట్లాడినారా? ఆరోగ్యశ్రీ హాస్పిటల్ అంట, మళ్ళీ తర్వాత మా మధు హాస్పిటల్, వంశీజన్ హాస్పిటల్, ఈ రెండు హాస్పిటల్లో గతంలోనే మేము ఆపరేషన్ చేస్తే నాకు నూరు నూరు కేసులు వచ్చేవి. ఆరోగ్యశ్రీ చేసేందుకు అరవై డెబ్బై కూడా రావడం లేదు. ఇచ్చే పన్నెండు వేల రూపాయలకు పేదలకు సాయం చేయాలని ఒక సంకల్పంతో ఈ రోజు ఆరోగ్యశ్రీ అట్లా కంటిన్యూ చేస్తున్నాం. దాన్ని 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 మీరు తీపేయాలనే ఆలోచనతో మీరు ముందుకు వెళ్తున్నారు. ఎంతో న్యాయమని మిమ్మల్ని అడుగుతున్నాను ఎమ్మెల్యే గారికి. మీరే మీరే రావచ్చు, మీరే బెదిరించవచ్చు, కండవలు వేసుకొని మీరే అన్ని చేయొచ్చు. మళ్ళీ మీ ఇక్కడ కూడా మీ నాయకుడు కూడా బీజేపీలో కూడా మాకు చాలా మంది మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, ట్యాక్స్ ఇంతవరకు కట్టలేదు. మళ్ళీ దీనికి ఏం సమాధానం చెప్తారు చెప్పండి? టైం ఉంది మార్చి వరకు. మేము ఒక విద్యావంతులము, కొంత జ్ఞానం కలిగిన వ్యక్తులు కాబట్టి టైం మార్చి వరకు ఉంటుంది, పెనాల్టీతో కడతారు. అది ఒక బిల్ కలెక్టర్ ఉంటాడు, వాళ్ళు చూసుకుంటారు డిపార్ట్మెంట్. మీరెందుకంటే రమేష్ రెండు లక్షలు బాకున్నాడు అంటాడు. ఎవరు ఎవరు రమేష్, ఎవరికి రెండు లక్షలు బాకున్నాడో చూపిమను. నా పేరు మీద ఏమైనా ఉందా? ఏమి నాకు అర్థం కావడం లేకుండా మాట్లాడుతున్నారు వీళ్ళు. ఎమ్మెల్యే గారికి మళ్ళీ చెప్తున్నాను, మీ పద్ధతులు మార్చుకోకపోతే మీ మీద ఉండే బీసీ అనే ఒక కాన్సెప్ట్ అయినా ప్రజలందరూ బీసీలందరూ తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుందండి. ఇది ముఖ్యంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆదోనిలోన డెబ్బై ఐదేళ్ల చరిత్ర గల ఈ మున్సిపాలిటీ వచ్చినప్పటి నుంచి, ఎమ్మెల్యే నిలబడినప్పటి నుంచి ఒక మొట్టమొదటిసారిగా మీరు బీసీగా గెలిచినారు, ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ గెలిచినారు. ఈ రోజు ఆదోని ప్రజలు మీరు గౌరవించినారు. ఈ రోజు మీరు హండ్రెడ్ స్పీడ్ లో పోవడం చాలా బాధాకరము. ఈ విధంగా పోతే మేము కూడా దీని మీద ఎక్కడికైనా వెళ్ళడానికి కూడా రెడీ ఉంటాము అని ముఖ్యంగా తెలియజేస్తున్నాం.